Laek T V.
Layak టీవీకి స్వాగతం. ఈ వీడియోలో తెలంగాణ High court వారు ఒక కేసులో తీర్పు చెప్పడంలో జాప్యం జరగడం కారణంగా జరిగిన అనర్థాన్ని గురించి మాట్లాడుకుందాం. ఈ తీర్పు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఎలక్షన్కి సంబంధించిన విషయం. టీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అంటే కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో జరిగిన ఎలక్షన్లలో ఘనమైన విజయం సాధించారని, వారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు అని మనందరికీ తెలుసు. కేసీఆర్ గారి ఆ ఎలక్షన్ గురించి టి శ్రీనివాస్ అనే వ్యక్తి ఒక ఎలక్షన్ పిటిషన్ని గౌరవ తెలంగాణ High court న్యాయస్థానం ముందు వేయటం జరిగింది. ఆ ఎలక్షన్ పిటిషన్లో టి శ్రీనివాస్ గారు ఏమన్నారంటే, Representative of People's Act section thirty A కింద ఎలక్షన్ కమిషన్ ముందు వేసేటువంటి ప్రమాణ పత్రంలో కేసీఆర్ గారు వాస్తవాలు చెప్పలేదని, వారి మీద రెండు కేసులు మాత్రమే ఉన్నాయని అన్నారని, వాస్తవానికి అరవై నాలుగు Criminal కేసులు పెండింగ్ ఉన్నాయని, అదేవిధంగా వారి ఆదాయానికి సంబంధించిన విషయాలు కూడా తప్పుడు ఇన్ఫర్మేషను ఎలక్షన్ కమిషన్కు సమర్పించారని, కాబట్టి వారి ఎలక్షన్ చెల్లనేరదని High court వారి ముందు సమర్పించి ఆ ఎలక్షన్ని కొట్టివేయమని చెప్పేసి ప్రార్థించడం జరిగింది. ఎప్పుడైనా అలాంటి ఎలక్షన్ పిటిషను గౌరవ న్యాయస్థానం ముందు వచ్చినప్పుడు Representatives of People's Act section eighty six ఏమని చెప్తుంది అంటే, అది చాలా త్వరితంగా తీర్పు చెప్పాలని, రోజువారీ విచారణ జరగాలని, ఒకవేళ ఏదైనా రోజున విచారణ జరగడం కుదరక వాయిదా ఇవ్వాల్సి వస్తే ఆ వాయిదాకి వాయిదా ఇవ్వడానికి గల కారణాలను రాతపూర్వకంగా రాసి మాత్రమే వాయిదా ఇవ్వాలని, ఎట్టి పరిస్థితుల్లో అది ఆరు నెలల లోపల ఎలక్షన్ పిటిషన్ని డిస్పోజ్ చెయ్యాలి అంటే తీర్పు చెప్పాలని అందులో నిర్దేశించడం జరిగింది. కానీ గౌరవ న్యాయస్థానం ఆ ఎలక్షన్ పిటిషన్ని నిర్దేశానికి వ్యతిరేకంగా విచారించి చివరికి ఎలక్షన్ పీరియడ్ మొత్తము అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లు కూడా అయిపోయిన తదుపరి ఆ పిటిషన్ని విచారించి తీర్పు చెప్పడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు కాబట్టి ఆ పిటిషన్ని కొట్టివేస్తున్నాము అని చెప్పేసి కొట్టివేయడం జరిగింది. కేసీఆర్ గారి మీద రెండు కేసులు ఉన్నాయా, అరవై నాలుగు కేసులు ఉన్నాయా అని విచారించి తేల్చడానికి కోర్టు వారికి ఐదు సంవత్సరాల టైం అవసరమా? అది కాకుండా టి శ్రీనివాస్ గారు ఎప్పుడైతే ఎలక్షన్ పిటిషన్ వేశారో ఆ ఎలక్షన్ పిటిషన్లో వారు వారు వేసేటువంటి ఎఫిడవిట్లో అరవై నాలుగు కేసులు వారి మీద ఉన్నాయి అంటానికి కావలసిన సాక్ష్యాధారాలను పొందుపరిచి ఉంటారు కదా, అది వారికి కూడా అందుబాటులోనే ఉంటుంది. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ కేసీఆర్ గారి మీద ఎన్ని కేసులు ఉన్నాయి అని విచారణ జరిపి వారి మీద ఐపీసీ కింద తీవ్రమైన అభియోగాలు ఉన్నటువంటి ముప్పై ఏడు కేసులు ఉన్నాయని వాళ్ళు చెప్పడం జరిగింది. అయినా కోర్టు వారికి ఈ కేసులో విచారణ చేయడానికి ఐదు సంవత్సరాల సమయం సరిపోలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లు వచ్చినాయి. ఆ ఇరవై మూడు ఎలక్షన్లు కూడా అయిపోవడం జరిగింది. గౌరవ న్యాయస్థానాలు ఈ కేసులో తీర్పు చెప్పని కారణంగా కేసీఆర్ గారు ఐదు సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. లక్షల కోట్లు అప్పు చేశారు. తను ప్రతి నెల నాలుగు లక్షలకు పైగా జీతం తీసుకున్నారు. తన సంబంధీకులందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. వాళ్ళందరికీ పదవులు ఇచ్చారు. ప్రతిపక్షాల వారు వారి మీద చాలా అవినీతి ఆరోపణలు కూడా చేశారు. ఏ సామాన్య మానవుడికైనా కేసీఆర్ గారు ఎలక్షన్ కమిషన్ ముందు సమర్పించిన ప్రమాణ పత్రంలో తప్పులున్నాయా లేవా, వారి మీద రెండు కేసులున్నాయా, అరవై నాలుగు కేసులున్నాయా అని తేల్చడానికి, విచారించి చెప్పడానికి ఎక్కువలో ఎక్కువ ఒక నెల రోజులు పడుతుంది. కానీ కోర్టు వారికి ఐదు సంవత్సరాల సమయం కూడా సరిపోలేదే అని ప్రజలందరూ కూడా ఆశ్చర్యచకితులవుతున్నారు. చట్టాన్ని ఉల్లంఘించిన వ్యక్తుల్ని శిక్షించేటువంటి న్యాయస్థానం వారే చట్టాన్ని గౌరవించకపోతే ఎలా? ఇంకెవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే మీరు చట్టాన్ని ఉల్లంఘించారు అనడానికి ఎలాంటి నైతిక హక్కు ఉంటుంది అని ప్రజలు ఆలోచిస్తున్నారు. న్యాయమూర్తులు కూడా తక్కిన అధికారుల్లాగా పబ్లిక్ సర్వెంట్సే కదా. వారు కూడా పబ్లిక్ దగ్గర నుంచి వచ్చిన ట్యాక్సులలోంచే జీతభత్యాలు తీసుకుంటున్నారు కదా. అధికారులు చేయవలసిన పని ఏదైనా చేయకపోయినా, చేయకూడని పని ఏదైనా చేసినా కూడా వారి మీద లోకాయుక్తకు, లోక్పాల్కి complaint చేయవచ్చు. మరి న్యాయమూర్తులే చట్టాన్ని ఫాలో కాకపోతే ఎవరికి complaint ఇవ్వాలి? ప్రతి తప్పుకి ఒక శిక్ష అంటూ ఉంటుంది. ఈ పర్టిక్యులర్ కేసులో, ఈ ఎలక్షన్ పిటిషన్లో ఎవరు తప్పు చేశారు? న్యాయవాదుల, న్యాయమూర్తుల? చట్టం ముందు అందరూ సమానులే. న్యాయమూర్తులైనా, సామాన్య మానవులైనా, అధికారులైనా తప్పు చేస్తే శిక్షింపబడాల్సిందే కదా. కాబట్టి దాని గురించి విజ్ఞులైనటువంటి న్యాయమూర్తులే దాని గురించి ఏం చెయ్యాలో అనేటువంటిది ప్రజలకు తెలియచేయాలి. దాన్ని తదనుగుణంగా వారు చర్యలు తీసుకోవాలి. ప్రతి మనిషికి సత్వర న్యాయం అందాలి అని ఆశించేటువంటి మనం మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Bharat మాతా కీ.